హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ పెన్షనర్లందరికీ మీ పెన్షన్కి సంబంధించిన మూడు ముఖ్యమైన విషయాలను వెంటనే గమనించవలసిందిగా అయితే మనవి. ఈ విషయాలపై శ్రద్ధ వహించి సూచనలు పాటించడం ద్వారా మీ పెన్షన్ సక్రమంగా అయితే అందుతుంది. మొదటిది, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ గడువు నేడే అండి. సో రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ తాము జీవించే ఉన్నామని తెలియజేసే లైఫ్ సర్టిఫికేట్ను ఈరోజు సాయంత్రం లోపల, సో ఫిబ్రవరి 8 ఈవినింగ్ లోపల సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించని యెడల మీ యొక్క మార్చి నెల నుంచి పెన్షన్ అనేది ఆపివేయబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అత్యంత ప్రాధాన్యతగా గుర్తించి వెంటనే లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి. సందేహాలు ఏమైనా ఉంటే ఎవరిని సంప్రదించాలి అన్నట్లయితే, లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించేటప్పుడు మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ సమీపంలోని జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ వారిని సంప్రదించగలరు. వారు మీకు సహాయం చేయడానికి అందుబాటులో ఉంటారు. లైఫ్ సర్టిఫికేట్ స్టేటస్ తెలుసుకోండి. ఇదివరకే మీరు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన పెన్షనర్లు మీ లైఫ్ సర్టిఫికేట్ యొక్క స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు. ఒకసారి మీ స్టేటస్ను ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ లైఫ్ సర్టిఫికేట్ ఆమోదించబడకపోతే వెంటనే మీ సబ్ ట్రెజరీ అధికారి కార్యాలయానికి వెళ్ళి కారణం తెలుసుకోండి. అక్కడ మీ సమస్యను పరిష్కరించుకొని అవసరమైతే మాన్యువల్గా మరోసారి లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఎలా చెక్ చేసుకోవాలి అంటే, మీ లైఫ్ సర్టిఫికేట్ స్టేటస్ను తెలుసుకోవడానికి ట్రెజరీ శాఖ వారి అధికారిక వెబ్సైట్ను సందర్శించండి లేదా మీ ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించండి. ఇక ఆదాయపు పన్ను సమాచారము. నవంబర్ 2024 వరకు ట్రెజరీ శాఖ వారు రికవరీ చేసిన మీ ఆదాయ పన్ను మొత్తం గురించి ఆదాయ పన్ను శాఖ నుంచి మీకు ఎస్ఎంఎస్లు వస్తున్నాయి. ఆ ఎస్ఎంఎస్లలో ఉన్న సమాచారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ సమాచారంలో ఏవైనా వ్యత్యాసాలు ఉన్నట్లయితే వెంటనే మీ ట్రెజరీ అధికారులను సంప్రదించి సమస్యను తెలియజేయండి. దీనివలన భవిష్యత్తులో మీకు ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేసే సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గమనిక: లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి ఇది చివరి అవకాశము. మీ పెన్షన్ సక్రమంగా అందుకోవడానికి ఈ సూచనలను తప్పకుండా పాటించవలసి ఉంటుంది. సమస్యలు ఉంటే వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించండి. ఈ మూడు ముఖ్యమైన విషయాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లందరూ గమనించవలసిందిగా అయితే కోరుతున్నాము. మీ పెన్షన్ సక్రమంగా అందడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము.